ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము ఈ 2025 జనవరి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా ఈ మాసములో ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి గమనించినట్టయితే, వీరికి కుజుడు అష్టమ స్థానంలోను జనవరి 20వ తేదీ వరకు, ఆ తర్వాత కుజుడు సప్తమ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇక శుక్రుడు మూడవ స్థానంలోను, బుధుడు ఒకటవ స్థానంలోను, రెండవ స్థానంలోను సంచారము. తర్వాత రవి ఒకటవ స్థానంలోను, ఆ తర్వాత రెండవ స్థానంలోను, శని మూడవ స్థానంలోను, రాహు నాలుగవ స్థానంలోను, కేతువు మనకి 10వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇది స్థూలంగా ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం వీరికి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే, ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, వీరికి శుక్రుడు ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. అంటే శుక్రుడు వీరికి మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా అధికారం అనేది వస్తుంది, ధనలాభం కలుగుతుంది, శత్రువులపై జయం కలుగుతుంది, ప్రాస్పరిటీ అనేది ఉంటుంది, అన్ని విధాల కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా వీరికి చూసినట్టయితే శని గ్రహము, అదేవిధంగా శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ధనుసు రాశి వారికి ఉంది. అయితే వృత్తిలో చేస్తున్న వారికి కూడా చాలా అనుకూలత ఉంది. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహ ఉద్యోగులు కానీ లేదా మీ బాస్లు కానీ పరిగణనలోకి తీసుకుంటారు. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ధనలాభం కనిపిస్తుంది. సమయానికి ధనము చేతికి కూడా అందుతుంది. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇది శనిగ్రహం వల్ల లేదా ఈ శుక్రగ్రహం వల్ల శత్రువులపై జయం కానీ ప్రాస్పరిటీ కానీ ఉంటుంది. అదేవిధంగా సంతాన విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలే మీకు అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ రెండు గ్రహాలు తప్ప మిగతా గ్రహాలు దాదాపుగా మనకు అంతగా అనుకూలంగా లేవు అనే చెప్పాలి. ఏదైతే కుజుడు అష్టమ స్థానంలోను సప్తమ స్థానంలోను, అదేవిధంగా బుధుడు కూడా సంచారం అంతగా బాగా లేదని చెప్పవచ్చు. రవి కూడా అంతగా అనుకూలిస్తలేదని చెప్పవచ్చు. కాబట్టి ఏ ఏ విషయాలు మనకు అనుకూలంగా లేవు అని తెలుసుకొని తద్వారా జాగ్రత్త పడడం అనేది మనకు చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ప్రతికూలమైనటువంటి విషయాలు మనం ఒకసారి గమనించినట్టయితే స్త్రీలు ముఖ్యంగా వంట దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఈ 20వ తేదీ వరకు దాదాపు కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి స్త్రీలు ధనుసు రాశి వారు కాస్త వంట దగ్గర జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇంటికి దూరంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పులు కానీ లోన్స్ కానీ తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. 20 తేదీ తర్వాత భార్యతో కానీ భర్తతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుజుడు సప్తమ స్థానంలో సంచారము, మీరు అగ్రెసివ్గా సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు మీ యొక్క లగ్నం పైన దృష్టి ఉంటుంది కాబట్టి మీరు కాస్త అగ్రెసివ్గా ఉండేటటువంటి అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. కాబట్టి కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు.
సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ ధనుసు రాశి వారు ఈ మాసంలో మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవచ్చు, లేదా సోదరులతో కాస్త విరోధాలు కూడా, మనస్పర్ధలు, మాట పట్టింపులు కూడా కనిపించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాన్ని కాస్త అవాయిడ్ చేయగలిగినట్టయితే ఈ ధనుసు రాశి వారు మంచి ఫలితాలు పొందగలుగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులను తగ్గించండి. ముందుగా మనం అనుకున్నట్టుగా సేవింగ్స్ అనేవి పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందుతారు. సరి అయిన సమయానికి భోజనం చేయకపోవడం కూడా ఈ మాసంలో ధనుసు రాశి వారికి కలిగేటటువంటి ఒక ఫలితంగా చెప్పవచ్చు. కాబట్టి మీ యొక్క టైం పెట్టుకోండి, ఆ టైం ప్రకారంగా భోజనం చేసే ప్రయత్నం చేయండి, డైట్ మెయింటైన్ చేయండి. తద్వారా ధనుసు రాశి వారు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక సంతానం యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త పడండి. ఇక ముఖ్యంగా మనకు కాస్త బ్యాడ్ డ్రీమ్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా మనకి రవి వల్ల కలుగుతున్నాయి. రవి 14వ తేదీ వరకు మొదటి 2 వారాలు కూడా 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాస్త అనవసరమైన వాటికి కోపము వచ్చేటటువంటి అవకాశాలు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త నెమ్మదించండి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ వారు చేసేవారు కూడా ఆచితూచి ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి చెప్పదగినటువంటి సూచన, పనిచేసే చోట ఎక్కడైతే మీరు వృత్తిలో చేస్తారో అక్కడ మొండి పట్టుదలకు ఉండకుండా ప్రయత్నం చేయండి. కాస్త సంయమనము, బిగువు అనేది లేకుండా చూడడం వల్ల ధనుసు రాశి వారు మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ముఖ్యంగా ఇవి మీరు చూడవలసినటువంటి ఏదైతే ఈ విషయాల్లో జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు. ఇక ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా మీకంటూ కాస్త సమయాన్ని కేటాయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఎప్పుడు పిల్లలు, భార్య, భర్త అలా కాకుండా మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించండి. రవి మీకు 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మీకంటూ సమయము, మీకు నచ్చిన పుస్తక పఠనము, స్నేహితులతో గడపడము, ఒక రోజుకు ఒక 15 నిమిషాలు మీకంటూ ఒక మ్యూజిక్ వినడము, మీకు నచ్చిన పని ఏదైతే ఉందో అది చేయడము, ధ్యానము, యోగా, మెడిటేషన్ చేయడం వల్ల ధనుసు రాశి వారికి ఈ మాసంలో మంచి ఫలితాలను కలుగుతాయి. ముఖ్యంగా మీకు సంతోషాన్ని ఇచ్చే ఏ పనైనా సరే ఆ పనిని చేసే ప్రయత్నం చేయండి. ఈ రవి యొక్క సంచారం అనేది ఆ ప్రయత్నాన్ని మీకు ఇంకా అనుకూలంగా మారుస్తుంది. అయితే ఏదైతే మీ వల్ల కాదు అని మీరు అనుకుంటారో తప్పకుండా మీరు ఆ పనిని చేయగలుగుతారు ఈ మాసంలో. ఎందుకంటే రవి సంచారం అనేది చాలా 1వ స్థానంలో ఉంది కాబట్టి ఏదైతే చేయలేము అని వాయిదా వేస్తున్నారో ఇప్పటి వరకు ఆ పనిని ఈ మాసంలో జనవరి 25 మనకి నూతన సంవత్సరంలో ప్రారంభించండి. ఈ జనవరి మాసంలో తప్పకుండా మీరు పూర్తి చేయగలుగుతారు. మీ పైన, మీ శక్తి పైన మీకు నమ్మకం అనేది కలుగుతుంది. ఇంకా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ మీకు దగ్గర డబ్బులు కనుక ఉన్నట్టయితే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కూడా చేయండి. మంచి ఫలితాలు అనేది ఇన్వెస్ట్మెంట్ వల్ల కూడా కలుగుతుంది. ఏదైనా చారిటీకి డొనేట్ చేసే ప్రయత్నం చేయండి. మీ సంతానానికి కానీ, ఫ్రెండ్స్కి కానీ, దాంపత్య జీవితంలో కానీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఎవరికైనా అప్పు తీర్చవలసినటువంటి అవసరం కనుక ఉన్నట్టయితే మీరు అప్పు తీసుకున్నట్టయితే ఆ అప్పు కూడా తీర్చేటటువంటి అవకాశాలు బాగున్నాయి. ఆ అప్పులు కూడా తీర్చివేయండి, తద్వారా మంచి ఫలితాలను కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ధనుసు రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ఇక మీరు చేయవలసినటువంటి పరిహారాలను చూసినట్టయితే సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి, అదేవిధంగా హనుమంతుణ్ణి పూజించండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆదిత్య హృదయం పఠించండి, తద్వారా కూడా ఈ ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీ జన్మ జాతకంలో కనుక మంచి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే, దశ అంతర్దశలు బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనుసు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే సంక్రమణము కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి 14, 15లో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై 16, 17కు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి 9:03, ఉదయం 9:03 ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలము. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా 9 గంటల 3 నిమిషాల నుంచి 5 గంటల 46 నిమిషముల వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు 9 గంటల 3 నిమిషం నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్యుత్తమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము 12 రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీ దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక makara rashi వారు కనుక చూసినట్లయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు, గురువు కాబట్టి. ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.